నారాయణ వరసిద్ధి విఘ్నేశ్వర Nithya kainkaryam యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. రథసప్తమి రోజు సూర్యోదయానికి పునిపే లేచి ఏడు జిల్లేడు ఆకులు, రేగి ఆకు, రేగి పండు తలపై పెట్టుకొని స్నానాది కార్యాలు గావించి సూర్యునికి అభిముఖంగా నిల్చుని అర్ఘ్యప్రదానం చేసి మనకి వచ్చిన శ్లోకాలతో సూర్యునికి ఒక్క నమస్కారం చేసినచో స్వామి పులకించిపోతాడు. సూర్యదేవుడు నమస్కార ప్రియుడు కావున ఓం సూర్యాయ నమః. అర్ఘ్యప్రదానం ముఖ్య ప్రధానంగా పరిగణించబడుతుంది. ఎందుకంటే రథసప్తమి నాడు అర్ఘ్యప్రదానం చేస్తే సూర్య భగవానుడు ఆరోగ్యాన్ని ఇస్తాడు. సూర్య నమస్కారాలు చేసేటప్పుడు పఠించే మంత్రాలు శారీరక మరియు మానసిక ఆరోగ్యానికి చాలా ఉపయోగపడతాయి. ఈ మంత్రాలను శ్రద్ధాభక్తులతో పఠిస్తూ సూర్య నమస్కారాలు చేయడం వలన సూర్య భగవానుడు అనుగ్రహం లభిస్తుంది. ధ్యాన శ్లోకం: ఓం ధ్యాయే సదా సవిత్ర మండల మధ్యవర్తి నారాయణ సరసదాసన సన్నివిష్ట కేయురవాన్ మకర కుండలవాన్ కిరీటియారి హిరణ్మయ బోధ శంఖచక్ర. నమస్కార మంత్రములు: ఓం మిత్రాయ నమః, రవయే నమః, సూర్యాయ నమః, భానవే నమః, ఖగాయ నమః, పూష్ణే నమః, హిరణ్యగర్భాయ నమః, మరీచయే నమః, ఆదిత్యాయ నమః, సవిత్రాయ నమః, అర్కాయ నమః, భాస్కరాయ నమః, సవిత్ర సూర్యనారాయణాయ నమః. అదేవిధంగా సూర్య భగవానుడికి చిక్కుడుకాయతో రథం చేయడం చాలా విశిష్టత.
సూర్యాష్టకం కూడా పఠించడం వల్ల ఆరోగ్యం లభిస్తుంది. ఆదిదేవ నమస్తుభ్యం ప్రచేత భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే.
జై శ్రీ
సప్తాస్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. లోహితం రథమారూఢం సర్వలోకాపితామహం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. త్రైగుణ్యం చ మహాసూరం బ్రహ్మ విష్ణు మహేశ్వరం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. బృంహితం తేజసాంబుజం వాయురాకాశమేవ చ ప్రియం చ సర్వలోకానాం తం సూర్యం ప్రణమామ్యహం. బంధూకాపుష్పసంకాసం హారకుండలభూషితం ఏకచక్రధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. తం సూర్యం లోకకర్తారం మహాతేజ ప్రదీపనం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. తం సూర్యం జగతానాథం జ్ఞానకా జ్ఞానప్రకాశ్య మోక్షదాం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. సూర్యాష్టకం పఠే నిత్యం గ్రహపీడాపనాశనం అపుత్రో లభతే పుత్రం దరిద్రో ధనవాన్ భవేత్. అమి సమ్మతమానాం చ యక్రోతిరవేద్ధినే సప్త జన్మ భవేద్రోగి జన్మ జన్మ దరిద్రత. స్త్రీతైలమధుమాంసాని ఏ త్యజంతి రవేదినే నవ్యాధిశోకదారిద్ర్యం సూర్యలోకానాం చ గచ్చతి.